ipl లో మూడు వందల స్కోర్ కొట్టగలిగే జట్టు ఏదైనా ఉంది అంటే అది స‌న్ రైజ‌ర్స్ అని చెప్పేంత పేరు తెచ్చుకుంది. నిరుడు రెండు వందల యాభై పరుగులు అలవోకగా బాదేసింది ఈ జట్టు. ఈసారి తొలి మ్యాచ్లోనే రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. ఇప్పుడు కాస్త వెనుకబడ్డా మళ్లీ పుంజుకుంటోంది. ఆశలన్నీ పెట్టుకుంటున్నారు అభిమానులు. దీనికి కారణం ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ రూపంలో భారీ హిట్టింగ్ చేసే ఓపెనర్లు ఉండడం. అలాగే నితీష్ కుమార్ రెడ్డి వంటి యువ ఆల్రౌండర్ వీరికి అగ్నికి వాయువు తోడైనట్టు మరికొందరు కూడా తోడయ్యారు ఈసారి. అతని ఆట చూస్తుంటే స‌న్ రైజ‌ర్స్ ఈసారి మూడు వందలు కొట్టడం ఖాయమనిపిస్తోంది. అతనే అనికేత్ వర్మ. స‌న్ రైజ‌ర్స్ నయా సంచలనం. లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్లో ఐదు సిక్సర్లతో వెలుగులోకి వచ్చాడు ఈ యువ ఆటగాడు. ఈ స‌న్ రైజ‌ర్స్ బ్యాట్స్మెన్ గురించి ఇప్పుడు అంతా చర్చ జరుగుతోంది. పదమూడు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు చేసిన అనికేత్ గురించి ఇప్పుడు చర్చ మొదలైంది. తాజా మ్యాచ్లో అయితే సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్పై నలభై ఒక్క బంతుల్లో నూట ఎనభై స్ట్రైక్ రేటుతో డెబ్బై నాలుగు పరుగులు బాదాడు. అనికేత్ తన ఇన్నింగ్స్లో ఐదు ఫోర్లు ఆరు సిక్సర్లు బాదాడు. ఢిల్లీపై స్వేచ్ఛగా ఆడిన బ్యాటర్లో ఒకే ఒక్కడు అనికేత్ వర్మ అని చెప్పాలి. అనికేత్కి బాగా ఆడిన హిస్టరీ ఏమీ లేదు గతంలో. ఎందుకంటే అనికేత్ ఆడింది కేవలం నాలుగు టీ ట్వంటీలే. ఇందులో మూడు ఐపీఎల్వే ఉన్నాయి. దీనికి ముందు అతను ఒకే ఒక్క దేశవాళీ మ్యాచ్ డిసెంబర్లో ముస్తాక్ అలీ టోర్నీలో ఆడాడు. మధ్యప్రదేశ్ తరపున హైదరాబాద్పై ఆడాడు. కానీ ఈ మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. అయినా అనికేత్ని స‌న్ రైజ‌ర్స్ అతడిలో ఏం చూసిందో కానీ ముప్పై లక్షలు పెట్టి వేలంలో కొనుక్కుంది. తుది జట్టులో ఆడించింది. తొలి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్పై విఫలమైన తర్వాత లక్నో సూపర్ జెయింట్స్పై ముప్పై ఆరు పరుగులు బాదాడు. తాజాగా ఆదివారం వైజాగ్లో ఢిల్లీ క్యాపిటల్స్పై నలభై ఒక్క బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఐదు ఫోర్లు ఆరు సిక్స్లు ఉన్నాయి. అలవోకగా సిక్స్లు కొడుతున్న అనికేత్ని చూస్తే ఇతనిలో ఇంత టాలెంట్ ఉందా అనిపిస్తుంది. ఢిల్లీతో మ్యాచ్లో అనికేత్ కాసేపు క్రీజులో ఉంటే స‌న్ రైజ‌ర్స్ మరింత మెరుగైన స్కోర్ చేసేది. ఇప్పుడు అందరూ సన్ రైజర్స్ను ఒకే ఒక్క మాట అంటున్నారు, అనికేత్ని నాలుగో స్థానంలో పంపించాలని. సో అనికేత్ వర్మ గురించి ఆయన రియల్ స్టోరీలో ఈరోజు చూద్దాం. అనికేత్ వర్మది యూపీలోని ఝాన్సీ. ఫిబ్రవరి ఐదు రెండు వేల రెండున జన్మించాడు. అనికేత్ వర్మ చిన్నతనం నుంచి చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు. కేవలం మూడు సంవత్సరాల వయసు అతనికి ఉన్నప్పుడు తల్లిని కోల్పోయాడు. అనికేత్ తల్లి మరణం తర్వాత అతని తండ్రి మళ్లీ వివాహం చేసుకున్నాడు. అతని మేనమామ అమిత్ వర్మ అనికేత్ని తీసుకువెళ్ళిపోయాడు. అక్కడే అతని బాగోగులు చూసుకున్నాడు. అనికేత్కి పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అతని మామయ్య మొదటిసారి క్రికెట్ అకాడమీలో చేర్పించాడు. అనికేత్ విజయంలో అతని మామయ్య పాత్ర ఎంతో ఉంది. అతడి మామయ్య చివరికి లోన్లు తీసుకుని మరీ అనికేత్కి క్రికెట్ ట్రైనింగ్ ఇప్పించాడు. అనికేత్ నంజిత్ సార్ మార్గదర్శకత్వంలో రైల్వే యూత్ క్రికెట్ క్లబ్లో శిక్షణ తీసుకున్నాడు. దాని తర్వాత అంకుర్ అకాడమీలో జ్యోతిప్రకాష్ త్యాగి నుంచి క్రికెట్ నైపుణ్యాలు నేర్చుకున్నాడు. ప్రస్తుతం అనికేత్ వర్మ ఫెయిత్ క్రికెట్ క్లబ్లో శిక్షణ తీసుకుంటున్నాడు. దేశీయ క్రికెట్ టోర్నమెంట్లో తనదైన ముద్ర వేశాడనే చెప్పాలి. మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్లో ఒక టీ ట్వంటీ మ్యాచ్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు Aniket. Under twenty three one day టోర్నీలో కర్ణాటకతో జరిగిన మ్యాచ్లో మధ్యప్రదేశ్ తరపున డెబ్బై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో అజేయంగా నూట ఒక్క పరుగులు చేశాడు. ఈ సిరీస్లో ఏడు మ్యాచ్ల్లో పదహారు సిక్సర్లతో నూట ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఇక భోపాల్ లెపార్డ్స్ తరపున ఆడుతున్నప్పుడు ఆరు మ్యాచ్ల్లో రెండు వందల డెబ్బై మూడు పరుగులు చేసి మంచి ప్రదర్శన ఇచ్చాడు. ఈ ప్రదర్శనల కారణంగానే ipl లో ఆడే అవకాశం వచ్చింది అతనికి. ipl ట్రయల్స్ సమయంలో అనికేత్ తన బ్యాటింగ్తో సన్ రైజర్స్ హైదరాబాద్ యాజమాన్యాన్ని ఆకట్టుకున్నాడనే చెప్పాలి. ఆరు ఓవర్ల పవర్ ప్లే ప్రాక్టీస్లో డెబ్బై రెండు పరుగులు, ఇక ఎనిమిది ఓవర్ల చేజింగ్లో అరవై నాలుగు పరుగులు చేశాడు. అందుకే అతన్ని మెగా వేలంలో ముప్పై లక్షలు కొనుగోలు చేసింది ఎస్ఆర్హెచ్. ఇరవై మూడేళ్ల అనికేత్ ఈ ipl లో రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో అరంగేట్రం చేశాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ విధ్వంసకర బ్యాటర్లకు పెట్టింది పేరనేది తెలిసిందే. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen వంటి స్టార్ బ్యాటర్లు ఉన్నారు హైదరాబాద్ జట్టులో. ఈ బ్యాటింగ్ లైనప్ చూసి ఏ బౌలింగ్ యూనిట్ అయినా ఆశ్చర్యపోక తప్పదు. అయితే ఈ కీలక బ్యాటర్లు ఢిల్లీ క్యాపిటల్స్పై విఫలమయ్యారు. కానీ యువ ఆటగాడు అనికేత్ వర్మ విధ్వంసం క్రియేట్ చేశాడు. వైజాగ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో అభిమానులను తన ఆటతో ఆకట్టుకున్నాడు. ఎంత పెద్ద స్టార్ బ్యాటర్లు ఉన్నప్పటికీ తన సత్తా ఏంటో నిరూపించుకున్నాడు. ఢిల్లీ ముందు హైదరాబాద్ బ్యాటింగ్ యూనిట్ మొత్తం విఫలమైన అనికేత్ ఢిల్లీ బౌలర్లను చిత్తు చేశాడు. అనికేత్ వర్మను సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రాథమిక ధర ముప్పై లక్షలకు కొనుగోలు చేసింది. ipl రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మూడు మ్యాచ్ల్లో అనికేత్ ముప్పై తొమ్మిది సగటుతో రెండు వందల ఐదు స్ట్రైక్ రేటుతో నూట పదిహేడు పరుగులు చేశాడు. అనికేత్ను ఎస్ఆర్హెచ్ ముప్పై లక్షలు పెట్టి కొనుగోలు చేయడం నిజంగా అభిమానులు కూడా అద్భుతమంటున్నారు. అవకాశం వచ్చినప్పుడు చెలరేగి తన సత్తా ఏంటో చాటాడు. హైదరాబాద్ జట్టుకు మరో అద్భుతమైన బ్యాట్స్మెన్ దొరికాడని సోషల్ మీడియా వేదికగా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు ఫ్యాన్స్. అనికేత్ ఆటపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.